నమస్తే అండి. శ్రీ సోములమ్మ తల్లి వీరభద్ర స్వామి మరియు వరహాయి అమ్మవారి గద్దెపీఠం అండి. చాలా విశిష్టమైన గుడి. రాజమండ్రి కొవ్వూరు దగ్గర బ్రిడ్జిపేట ఓల్డ్ బ్రిడ్జి దగ్గర అండి. అందరూ దర్శించుకొని శ్రీ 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 వరహాయి అమ్మవారి ఆలయం అండి. నేను వచ్చాను, దర్శనం చేసుకున్నానండి. అమ్మవారి అనుగ్రహము అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ నెల నుంచి గుప్తా నవరాత్రులు అండి, తొమ్మిది రోజులు ఉన్నాయని తెలిసింది. ఎవరైనా తెలుసుకోకపోతే గుళ్ళు మీ దగ్గర వరహాయి అమ్మవారి గుడి ఎలా చేయాలి ఏమిటని పంతులు గారు తెలుసుకొని తెలుసుకోండి. అలాగే వరహాయి అమ్మవారి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరూ దర్శించుకోండి. అమ్మల కన్నా అమ్మ వరహ అమ్మవారు. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టండి. అలాగే రాజమండ్రి దగ్గర అండి. ఆ తర్వాత కాకినాడ కొవ్వూరు దగ్గర కూడా వరహాయి అమ్మవారి గుడి ఉందని అందరూ చాలామంది వెళ్తున్నారు. అక్కడ కూడా గుడి ఉందండి. అక్కడికి వెళ్ళి దర్శించుకొని, అలాగే రాజమండ్రి ఉన్న వాళ్ళు కూడా అందరూ దర్శించుకొని వరహాయి అమ్మవారి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని, మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృప కటాక్షము ఆరోగ్యము అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వరహాయి అమ్మవారి మూల మంత్రాలు కూడా ఉన్నాయండి. వరహాయి అమ్మవారి మూల మంత్రము పదకొండు సార్లు జపించాలని రాసిందండి. అందరూ జ జపించండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలండి. అలాగే మన వైజాగ్లో కూడా అలీపురం దగ్గర వరహాయి అమ్మవారి గుడి ఉంది. లలిత అమ్మవారి గుడి కూడా ఉంది. లలితానగర్ కూడా వరహాయి అమ్మవారి గుడి కూడా ఉందండి. ఎవరైనా దర్శించుకోవాలంటే దర్శించుకోండి. అలాగే ఇక్కడ ప్రతి శుక్రవారము, ప్రతి మంగళవారం విశిష్ట పూజలు కూడా జరుగుతాయి. పంచమి రోజు పంచమి రోజు కూడా విశిష్టమైన పూజలు జరుగుతాయండి. దసరా నవరాత్రి తొమ్మిది రోజులు కూడా ఇక్కడ విశిష్టమైన పూజలు ఉంటాయి. చూడండి, ఇదే గుడి అండి. శ్రీ శ్రీ వరహాయి అమ్మవారి గుడి అండి. అందరూ దర్శించుకోండి. వరహాయి అమ్మవారి గుడి అండి. ఇక్కడ రావి చెట్టు కూడా రావి చెట్టు కూడా ఉందండి. రావి చెట్టు మనకి ముందు వెళ్ళగానే మనకి రావి చెట్టు దర్శనమిస్తుంది. నుయ్య అక్కడ నూతి నీళ్ళు కూడా పెట్టారు. మాకు కడుక్కొని నీళ్ళు లోపలికి వెళ్ళాలండి గుడి. మా ఫ్రెండ్స్ అందరం ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరం వెళ్ళాము ఇక్కడ వైజాగ్లో. ఆటోలో మనం వెళ్ళేటప్పుడు ఆటోలో వెళ్ళాము. ఇదే అండి రోడ్డు. ఈ రోడ్డు మీద ఆనుకుని గుడి ఉంటుందండి. ఈ గుడి ఈ రోడ్డు కూడా మీకు చూపిస్తున్నాను. రోడ్డు గోదావరి బ్రిడ్జి రోడ్డు అని పైన అండి. మొత్తం ఒక పన్నెండు కిలోమీటర్లు ఉంటుందండి. పన్నెండు కిలోమీటర్లు ఆటోలో ఓలా బుక్ చేసుకోవచ్చు. మా ఫ్రెండ్స్ అందరం వెళ్ళామండి ఇక్కడ..